అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో వీడియో రాగి పిండితో పూరీలండి. చిన్న చిన్న టిప్స్తో ఈ పూరీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇవి షుగర్ ఉన్న వాళ్ళకి, డైట్లో ఉన్న వాళ్ళకి మంచి రెసిపీ అండి.
ఈ పూరీలను చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ఒక కప్పు రాగి పిండి తీసుకోవాలండి. అదే కప్పుతోనే సగం కప్పు సోజీ రవ్వ కానీ గోధుమ పిండి కానీ తీసుకోవచ్చు. నేను సోజీ తీసుకున్నాను, ఆ క్లిప్పు మిస్ అయిందండి. అది మన ఇష్టం అండి, మనకి ఏది నచ్చితే దాన్ని యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి తెల్ల నువ్వులను 1.5 స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాము. తర్వాత లైట్గా వేయించి పొడి చేసి పెట్టుకున్న పల్లీ పొడిని 2 స్పూన్ల వరకు ఇందులోకి యాడ్ చేసుకుందామండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు వాము, 1 టీ స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకుందాము. మన టేస్ట్కి సరిపడా కారాన్ని, ఈ మొత్తం పూరి పిండికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద స్పూన్ అంతా గడ్డ పెరుగు ఫ్రెష్గా ఉన్నది వేసుకోవాలండి. ఇవి మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే మనం రాగి పిండి తీసుకున్నామో ఆ కప్పుతో పావు కప్పు మనం మెత్తగా ఉడకబెట్టి స్మాష్ చేసుకున్న బంగాళాదుంప పేస్ట్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత నీట్గా కలిసే విధంగా కలుపుకుందామండి. మనకి పొటాటో పేస్ట్లోను పెరుగులోను కొద్దిగా తేమ ఉంటుంది కదండి, ఆ తేమలోకి ఈ పిండి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. మొత్తం కలిసే విధంగా కలుపుకుంటే ఇలా వచ్చిందండి, ఈ స్ట్రక్చర్ వస్తుంది. ఇప్పుడు మనం బాగా మరుగుతున్న వాటర్ని ఇందులోకి వేసుకోవాలి. లైట్గా వేసుకోవాలండి, ఎక్కువగా వేసుకుంటే పిండి పలచబడుతుంది. లైట్గా చూసి వేసుకోవాలి. ఇలా కొద్దిగా వాటర్ని కలుపుకున్న తర్వాత పిండి మొత్తం నీట్గా ముద్దలాగా కలుపుకోవాలండి. మనం కలుపుకునేటప్పుడు బాగా ఒత్తుకుంటూ కలుపుకుంటే రాగి పిండి బాగా జిగురు వచ్చి పూరీలు దిక్కేకి బాగా వస్తుంది. ఇలా మొత్తం నీట్గా కలుపుకున్న తర్వాత మరొకసారి ఒక 2 నుంచి 3 నిమిషాలు ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకోవాలండి. ఇలా బాగా జిగురు వచ్చి పిండి కలిసిన తర్వాత పిండిని మొత్తం ఇలా నీట్గా ముద్దలాగా చేసి ఒక 5 నుంచి 10 నిమిషాలు నానబెట్టుకుందామండి. ఇలా పిండిని నున్నగా ముద్దలాగా చేసి దీనిపైన ఒక గిన్నెని బోర్లిచ్చి ఒక 15 నిమిషాలు నానిస్తే మన పిండి రెడీ అయిపోతుంది. 15 నిమిషాల తర్వాత తీసి చూస్తే పిండి చాలా బాగా నానిందండి. మొత్తం మరొకసారి నీట్గా ఒక 2 నిమిషాలు ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకుని దీన్ని ఒక రోల్ లాగా ప్రిపేర్ చేసుకొని పిండిని చిన్న చిన్న బాల్ లాగా రెడీ చేసుకోవాలండి. ఇలా రోల్ లాగా చేసుకున్న తర్వాత మనకి ఏ సైజులో పూరి కావాలో ఆ సైజులో చిన్న చిన్న ఉండలుగా ఇలా చేసుకోవాలి. పిండిని అంతా ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం పూరీలను ఒత్తుకోవటమే. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే పిండి ఎప్పుడు గట్టిగానే ఉండాలి. వేడి నీళ్ళు వేసుకునే కలుపుకోవాలి. బాగా ఒత్తుకుంటూ కలుపుకుంటేనే రాగి పిండి బాగా జిగురుగా వస్తుందండి. అప్పుడే పూరీలు మనకి పర్ఫెక్ట్గా వస్తాయి, లేకపోతే పూరీలు తిక్కడానికి కూడా రావు.
ఇలా రెడీ చేసి పెట్టుకున్న పిండిని ఇలా పైన పొడి పిండి వేసుకుని ఇలా నీట్గా రౌండ్గా తిక్కోవాలండి. మనం ఈ పూరీలను మందంగా తిక్కుంటే మెత్తగాను, అలాగే పల్చగా తిక్కుంటే అప్పలాల్లాగాను వస్తాయండి. మామూలుగా మన పూరీల్లాగానే పొంగాలి అనుకుంటే ఇందులోకి మనం చెనక్కాయ విత్తనాలు, నువ్వులను స్కిప్ చేస్తే అచ్చం మన పూరీల్లాగానే పొంగుతాయి. ఇందులోకి మనం చెనక్కాయ విత్తనాలు, నువ్వులు వేసాం కదండి. మామూలుగా మన పూరీలాగా సైడ్ కూడా ఇలా నీట్గా రావు, సైడ్ ఎడ్జ్లు కొంచెం చీలుతాయి. అలా అదే మనం చెనక్కాయ విత్తనాలు, నువ్వులు వేయకపోతే అచ్చం మన పూరీలాగే అంచులు కూడా బాగా సాఫ్ట్గా వస్తాయి. ఇలా మన పిండికి సరిపడా పూరీని నీట్గా తిక్కుని పక్కన వేసుకుందాం. ఇలా ఒక 4-5 పూరీలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత బాగా మరుగుతున్న ఆయిల్లోకి ఈ పూరీలను వేసి కాల్చుకోవాలండి. ఆయిల్ బాగా వేడి మీద ఉండాలి. బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని పూరీలు వేసుకోవాలండి. తక్కువ హీట్ అయిన ఆయిల్లోకి పూరీలు వేసుకుంటే పూరీలు ఆయిల్ పట్టేస్తాయి. ఇలా వేసి నీట్గా కాల్చుకోవాలి. మనకి రాగి పిండితో చేసుకునే పూరీలు మామూలు పూరీల కంటే కొంచెం టైం తీసుకుంటాయండి కాలటానికి. ఇలా మొత్తం బాగా నురుగు తగ్గిన తర్వాత పూరీని టర్న్ చేసుకుని రెండో వైపు కూడా బాగా నీట్గా కాల్చుకోవాలండి. రెండో వైపు కూడా మొత్తం నురుగు ఆరిన తర్వాత మనం పూరి తీసుకుంటే మన రాగి పిండి పూరి రెడీ అయిపోతుంది. ఈ రాగి పిండి పూరీలు మనకి నచ్చితే ఇలాగే తినేయచ్చండి. ఇందులోకి ఉప్పు, కారం, చెనక్కాయ విత్తనాలు, నువ్వులు వేసాం కదా, ఒట్టిగా తిన్నా కూడా టేస్టీగా ఉంటుంది. లేకపోతే ఇందులోకి మన ఇష్టం కర్రీ అయినా వేసుకోవచ్చు, లేకపోతే పల్లీ చట్నీ అయినా బాగుంటుంది. ఇంకా పూర్తిగా చల్లారిన తర్వాత వెన్న వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ పూరీలు స్నాక్స్ గాను, టిఫిన్ గాను, ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు ప్యాకింగ్కి కూడా చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే ఒకసారి ట్రై చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.